ఇజ్రాయెల్ చేస్తున్న టెర్రరిజం మీద యుద్ధంలో హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రుల్లా అనేటువంటి ఆయన చనిపోయాడని ఇజ్రాయెల్ దేశం అఫీషియల్ గా ప్రకటన చేసింది. ఇప్పుడు నేను చాలా విషయాలు చెప్పబోతున్నాను, చాలా జాగ్రత్తగా మీరు వినాలి. ఎందుకంటే ఇది న్యూస్ కాదు, ఇది న్యూస్ ఛానల్ కాదు, మంది ప్రవచనాల పరంపర ఎట్లా వస్తుందో దేవుని యొక్క లేఖనాల నుంచి మనం చూసేటువంటి ఆధ్యాత్మిక ఛానల్ మనది, మీకు తెలుసు. న్యూస్ లాగా చూడాలంటే చాలా మంది చెప్తుంటారు, అండ్ న్యూస్ కూడా అక్కడ ఆయన చనిపోయాడు, ఇక్కడ ఈయన చనిపోయాడు, ఆ దేశంలో అలా జరుగుతుంది అని చెప్తుంటారు. అవి చూడండి. మనది అలాంటిది కాదు, మనది వాక్యానుసారమైన లేఖనాల పరిశోధన. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం ముమ్మరంగా ఎందుకు యుద్ధం చేస్తుంది, ఎవరి మీద చేస్తుంది, అది ఎక్కడికి రాబోతుందో ఇప్పుడు క్లియర్ కట్ గా మనం చూడబోతున్నాం. ప్రజెంట్ ఇప్పుడు Hezbollah top commander leader chief of the Hezbollah Hassan Nasrallah ఆయన అసలు చాలా సంవత్సరాల నుంచి కనపడతల్లా. సడన్ గా ఇజ్రాయెల్ దేశం ఆయన చంపేసిందని చెప్పేసి హతమార్చిందని మనం నిన్న న్యూస్ చూసాం. ఇట్లా ఇజ్రాయెల్ దేశం అనేకుల్ని మట్టు పెట్టుకుంటూ వెళుతూ భయంకరమైన యుద్ధం చేస్తుంది. అసలు ఇది ఫస్ట్ ఇజ్రాయెల్ దేశం కదిలించుకోవాల, ఫస్ట్ హమాస్ కదిలించుకున్నారు, ఇప్పుడు హిజ్బుల్లా ఇరాన్ కదిలించుకొని ఎట్లా వస్తుందో ఎండింగ్ అంటే ఈ లోకానికి ఎంత సమయం ఉందో చెప్పేటువంటి ఇన్సిడెంట్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం. మొన్న Hamas top chief leader Ismail హనియాని Iran దేశంలో ఆ భూభాగంలో ఆ గడ్డ మీద హైలీ టెక్నాలజీతో ఎవ్వరికి తెలియకుండా పెద్ద గూఢాచార సంస్థ మొసాద్దు అసలు టాప్ సినిమా పక్కి కంటే ఎవరికి అర్థం కాని టైపులో చంపొచ్చింది. ఇప్పుడు హిజ్బుల్లా లీడర్ హసన్ నస్రుల్లాని లెబనాన్ లో బీరూట్ లో టాప్ సెంటర్ లో చంపింది. అసలు ఏంటి టెక్నాలజీ, అసలు ఎవరికి అర్థం కావట్లా. టాప్ టాప్ లీడర్లందరినీ అవుట్ చేసేస్తుంది, అంటే టెర్రరిజాన్ని నామరూపాలు లేకుండా చేస్తుంది. అది కూడా ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఆల్రెడీ ఎప్పుడో అనౌన్స్ చేసేసాడు, మేము ఎవరిని కదిలించుకోం, మమ్మల్ని ఎవరైతే టచ్ చేస్తారో, మమ్మల్ని చంపుతారో మా ప్రజల్ని, వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా అస్సలు వదలము అని చెప్పాడు మొన్న. నిన్న ఐక్యరాజ్య సమితిలో ప్రసంగం చేస్తూ ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు హిజ్బుల్లాని అస్సలు వదలము అని డైరెక్ట్ గా ఐక్యరాజ్య సమితిలో చెప్పడం అంటే ఎంత డేరుండాలో తెలుసా? ఎందుకంటే న్యాయం మాట్లాడుతున్నాడు. కదిలించుకుంది మీరే ఫస్ట్ వచ్చి పన్నెండు వందల మంది చంపారు అక్టోబర్ ఏడో తారీఖున, రెండు వందల యాభై మందిని పట్టుకెళ్ళిపోయారు, స్టార్ట్ చేశారు, అప్పుడు వెనక్కి తిరిగింది. ఎవరు ఊరుకుంటారండి? భారతదేశం ఊరుకుంటుందా? భారతదేశంలో కొన్ని ఛానల్స్ ఉన్నారు ఇండిపెండెంట్ గా, వాళ్ళ పేర్లు నేను తర్వాత తొందరలో చెప్తాను. వాళ్ళు ఏమంటారంటే టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్నారు. భారతదేశం మీద పాకిస్తాన్లో టెర్రరిస్టులు వచ్చి పడి ఒక రెండు వేల మంది చంపేస్తున్న ఊరుకుంటావా?
టెర్రరిస్టులను ఏ ప్రపంచంలో ఏ దేశం ప్రోత్సహించదు, అదే ఇజ్రాయెల్ దేశం చెప్తుంది. ఇజ్రాయెల్ దేశం బెంజమిన్ నెతన్యాహు ఇప్పుడు ఏం చెప్పాడంటే, హిజ్బుల్లా లెబనాన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ పౌరులందరూ పక్క వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, తొందరగా వెళ్ళిపోండి, మేము పౌరుల మీద కాదు మా యుద్ధం, టెర్రరిజం మీద, హిజ్బుల్లా మీద అని చెప్పాడు. ఈ హసన్ నస్రుల్లాని అంటే హమాసు చీఫ్ని నిన్న చంపింది బీరుట్లో ఒక భవంతులో ఉన్నాడని క్యాప్చర్ చాలా రోజుల నుంచి కనపడతల్లా, సడన్ గా కనిపెట్టారు. బీరుట్లో భవంత్ మీద బాంబే చంపేశారు. ఎక్కడ నక్కి ఉన్నా టార్గెట్ చేస్తుంది, అసలు టాప్ టాప్ చీఫ్లో లేపేస్తుంది. అరవై నాలుగేళ్ల ఈ నస్రుల్లా హిజ్బుల్లా చీఫ్, ఈ హిజ్బుల్లాకి నైన్టీన్ నైన్టీ టూలో చీఫ్ అయ్యాడు ఈయన. ఈయన చిన్న కూరగాయలు వ్యాపారం చేసుకునేటువంటి తండ్రికి పుట్టాడు ఈ హసన్ నస్రుల్లా. ఈయన జీవితం అంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ బంకర్లోనే గడిపాడు. ఇస్రాయిల్తో చాలాసార్లు పోరాటాలు చేశాడు. చీఫ్ నస్రుల్లా షియా కుటుంబంలో పుట్టాడు. తన పదహారవ ఏటే అమల్ గ్రూపులో ఈయన జాయిన్ అవటం జరిగింది. పంతొమ్మిది ఎనభై రెండు నుంచి హిజ్బుల్లాలో చాలా యాక్టివ్ మెంబర్ గా ఉండటం స్టార్ట్ చేశాడు. ఈ నస్రుల్లా ఈ హిజ్బుల్లా వ్యవస్థను, ఈ టెర్రరిజాన్ని లెబనాన్లోనే కాదు పశ్చిమాసియా అంతటా కూడా ఈయన వ్యాపింప చేశాడు. సిరియా అంతర్యుద్ధంలో కూడా ఈ హిజ్బుల్లాని పాల్గొనేట్టుగా చేశాడు. టూ థౌజండ్లో టూ థౌజండ్ సిక్స్లో ఇజ్రాయెల్ మీద వారం జరిగిన దాంట్లో ఈయన ముఖ్య పాత్ర వహించాడు. ఇది షార్ట్ కట్లో ఈ హసన్ నస్రుల్లా హిజ్బుల్లా చీఫ్ యొక్క బ్యాక్గ్రౌండ్. ఇజ్రాయెల్ దేశం టాప్ టాప్ చీఫ్లందరినీ, టెర్రరిస్ట్ టాప్ లీడర్లందరినీ లేపేస్తుంది. ఎప్పుడైతే వచ్చి కదిలించుకున్నారో ఇది స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను చెప్తున్న లేఖనాల పరిశోధన జాగ్రత్తగా వినండి. ఈ టాప్ టాప్ లీడర్లందరూ లేచిపోవటంతో యుద్ధం తక్కువ అవుతుందంటారా, ఎక్కువ అవుతుందంటారా? మీకు తెలుసు, మీరే చెప్పాలి. నేనైతే లేఖనాల పరిశోధనలు చెప్తాను, జాగ్రత్తగా ఉండండి. తండ్రి ఒకడు, తల్లులిద్దరు, అన్నదమ్ముల మధ్య గొడవ, తగాదా, పోటీ అండ్ ఇన్ఫీరియారిటీ ఫీలింగ్. వాళ్ళేమంటారంటే ఇస్లామీయులు అరవై ఎనిమిది దేశాల వాళ్ళు, ఇష్మాయేలు అబ్రహాంకు ఫస్ట్ పుట్టింది మా ఇష్మాయేలుడు, అబ్రహాంకు ఫస్ట్ తండ్రి పిల్లలు మేము, శారాకు పుట్టినటువంటి ఇస్సాకు బ్యాచే మా ఇంట్లో శారానే మా హాగరింట్లో దాస్యం చేసేది, మేము వాగ్దాన పుత్రులు, మీరు కాదు. ఇట్లా ఇది ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. అంటే దేవుడు ఈ విషయంలో తప్పు చేశాడంటారా? దేవుడు ఎప్పుడు తప్పు చేయడు, వీళ్ళే చేసుకుంటున్న తప్పు. పాత నిబంధన పాటిస్తారు, కొత్త నిబంధన పాటించరు. ఇది కాంట్రడిక్షన్, ఇది ఇప్పుడు తేలదు. ఈ గొడవ ఇప్పుడు చిలికి చిలికి ఎక్కడికి వచ్చిందో కూడా గతంలో నేను చెప్పా. యెరూషలేం మందిరం దగ్గరికే వచ్చింది. ఆ ప్రపంచంలో ఆ యెరూషలేం మందిరం సెంటర్ ఆఫ్ the world, అదే ల్యాండ్ గొడవ.
ఇస్మాయిల్ బ్యాచ్కి ఇస్లాం వాళ్ళకి మక్కా మదీనా థర్డ్ హోలియెస్ట్ ప్లేస్ అదే. అసలు అది దేవుడు అబ్రహాంకి డీడ్స్ పట్టా రాసిచ్చిన భూమి. ఇదే ల్యాండ్ గొడవ. మొన్న ఐదు ఎర్రని పెయిలు అమెరికా టెక్సాస్ నుంచి తీసుకొచ్చి ఇజ్రాయెల్లో ల్యాండ్ చేశారు. డెబ్బై ఐదు లక్షల డాలర్లు కొని స్పెషల్ ఫ్లైట్లు తీసుకొచ్చిన వెంటనే గొడవ స్టార్ట్ అయింది. ఎర్రని పేలు తెచ్చారంటే తొందరలో మందిని కట్టేస్తారా అని ఇప్పుడు ఈ యుద్ధం పెట్టుకున్నారు. ఈ యుద్ధం చిలికి చిలికి అసలు అక్కడేమోను ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ కూడాను ఇజ్రాయెల్సే టార్గెట్ చేసి హెలికాప్టర్ని పేల్చారంటున్నారు. అది ఎంతవరకు తెలియదు. టాప్ టాప్ లీడర్లు అందరూ out, Hamas leader out, Hezbollah leader out. So ఇంకా హౌతీ ఉన్నారు. ఇంకా ఈ ముగ్గురు టాప్ లీడర్లు లేపేస్తే ఇంకా టెర్రరిజం సమ పశ్చిమాసియాలో అవుట్. ఇంకా ఎవ్వరూ భయపడాల్సిన పని లేకుండా జాగ్రత్తగా బతకొచ్చు. అది కూడా ఇజ్రాయెల్ దేశం ఇప్పుడు ప్రవచనాల పరంపరగా ఈ యుద్ధం లైన్లో వన్ బై వన్ ఆల్ఫాబెటికల్ గా వస్తుంది. ఊరికి కొట్టుకోవటం అంటే కొట్టుకోవటం కాదు, తిట్టుకోవటం అంటే తిట్టుకోవటం కాదు. ఇది ప్రపంచ సెంటర్ పాయింట్లో జరిగేటువంటి ఎండింగ్కి అన్ని క్యాప్చర్ అయి వస్తున్నాయి. అందుకే ఈ టాప్ టాప్ లీడర్లు లేపేస్తుంది. సో పగ పెరుగుతుందంటారా తగ్గుతుందంటారా? అరవై ఎనిమిది ఇస్లాం దేశాలకు గుండెల్లో వాళ్ళు అలా చూస్తున్నారంతే గాని వాళ్ళ యొక్క మత విశ్వాసం రోషం పెరుగుతుంది. ఇన్సైడ్గా వాళ్ళందరూ ఏకం అవుతున్నారు. మీరే చెప్పాలి, ఇప్పుడు ఇది పెద్దదవుతుందా చిన్నదవుతుందా సమస్య పోతుందా? నాకు తెలిసి ఎట్టి పరిస్థితుల్లో సమస్య పోదు. ఇది పెద్దదవుతూనే ఉంటుంది కానీ తగ్గటానికి ఆస్కారం లేదు. ఎందుకంటే భయంకరమైనటువంటి వార్. పది మందో యాభై మంది వంద మంది చనిపోట్ల, వేల వేల మంది. గాజాలో నలభై రెండు వేల మంది అవుట్, రాఫాలో వేల మంది అవుట్. ఇప్పుడు హిజ్బుల్లా లెబనాన్ మీద పడింది, భయంకరం యుద్ధం చేస్తుంది. ఒకే ఒక దేశం ఇంతమందితో యుద్ధం చేస్తుందంటే యుద్ధము యెహోవాదే అని ఇప్పుడు మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. అంటే ప్రపంచం ఎండింగ్కి ఒక రోజులు గబకన వచ్చేసేయదు. ఇలా ముట్టుకొని ముట్టుకొని యెరూషలేం టెంపుల్ దగ్గరకు వస్తుంది. అటు గోగు మాగోగు అంటే రష్యా, రోషు అటు ఉక్రెయిన్ మీదుగా అటు వచ్చి ముప్పై ఆరు నాటో దేశాలతో ఇంకా తగాదా తీరలా జరుగుతుంది. ఇటు ఇరాన్ రెచ్చగొట్టింది. ఇదిగో ఈ triple H Hezbollah, Hamas, Houthi రెచ్చగొట్టి ప్రస్తుతం హిజ్బుల్లాతో యుద్ధం చేయటం, టాప్ టాప్ కమాండర్లను చీఫ్ని ఇజ్రాయెల్ దేశం లేపేయటం, అది భయంకరమైనటువంటి సినీ పక్కిలో ఎలా లేపేస్తుందో, ఇప్పుడు ఎట్లా రాబోతుందో, ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో నేను దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియోలో డీటెయిల్స్ మనం చూడబోతున్నాం.